సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
శివుడు నాగుపామును మెడలో ఆభరణంగా ధరిస్తాడు. శివుడి మెడలో ఉండే నాగుపాము మూడుసార్లు చుట్టుకొనుంటుంది. ఈ మూడు చుట్లు భూత, వర్తమాన, భవిష్యత్తులకు ప్రతీకగా చెప్పుకుంటారు. సర్పాన్ని ఆధీనంలో ఉంచుకోవటం ద్వారా శివుడు తమోగుణ లోపాలు, రుగ్మతలను నియంత్రించేవాడు, లయకారుడు అనే విషయాన్ని రుజువు చేస్తుంది. అయితే శివుడి మెడలో ఉండే నాగరాజును చూసి భక్తులు తన్మయత్వం చెందుతారు. అయితే సాక్షాత్తు హనుమంతుడి రూపమైన వానరం మెడ చుట్టూ నాగుపాము చుట్టుకోవటం ఆసక్తిని రేకెత్తిస్తోంది. అయితే ఇది ఎక్కడ జరిగిందో ఎగ్జాక్ట్గా తెలియకున్నా ఇప్పుడు ఈ దృశ్యం మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతోంది. జాతుల మధ్య వైరం ఉన్నప్పటికీ ఆపత్కాలంలో కలిసిపోయే విషయంలో మనుషుల కన్నా జంతువులు ముందుంటున్నాయి. పరస్పరం విరుద్ధమైన జాతులు స్నేహంగా మసులుకుంటాయి. పాము ముంగిస, పిల్లి ఎలుక కలిసిపోయిన సంఘటనలు చాలానే చూశా. తాజాగా పాము కోతి కలిశాయి. కలవడమే కాదు, ఎంచక్కా ఆడుకున్నాయి. పరమశివుడి మెడలో ఉన్నట్టు పాము కోతి మెడ చుట్టూ అల్లేసుకుంది. ఓ ఎడారి ప్రాంతంలో కోతికి చైన్ కట్టేసింది. ఆ కోతి వద్దకు చేరుకున్న పాము మెడపై ఎక్కింది. చుట్టూ అల్లుకునేసి పడగ విప్పింది. తన వద్దకొచ్చిన పామును కోతి మెడపై వేసుకుంది. కింద పడుతుంటే రెండుసార్లు సెట్ చేసుకుని మరీ వేసుకుంది. అనంతరం ముందుకు కదిలింది. కదులుతున్న సమయంలో పాము పడగ విప్పి బుసలు కొట్టింది. కోడె నాగుపాము మాదిరిగా భయంకరంగా కనిపించింది. ఇది అత్యంత విషం కలిగిందిగా తెలుస్తోంది. వీడియో తీస్తున్న వ్యక్తిపై దాడి చేయడానికి సిద్ధమైంది. దీంతో అతడు భయంతో వీడియో తీయటం ఆపేశాడు. సాధారణంగా అయితే పాము ఏ జంతువునైనా కాటేస్తుంది. పాము కాటుతో జంతువులు కూడా చాలానే చనిపోతున్నాయి. అయితే ఇక్కడ మాత్రం కోతికి హాని చేయకుండా మంచిగా ఆడుకోవడం గమనార్హం. అయితే ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో శివలింగంపై నాట్యమాడిన నాగుపామును ట్యాగ్ చేస్తూ కొందరు నెటిజన్లు ఈ వీడియోను కూడా పోస్టు చేస్తున్నారు. పాము కోతి వీడియోను చూసి పలువురు నివ్వెరపోతున్నారు. పరస్పరం దాడి చేసుకోవాల్సిన జంతువులు ఇలా కలిసిపోవటం అండ్ చక్కగా ఆడుకోవడం కొత్తగా కనిపించింది. పామును చూసి కోతి ఏమాత్రం భయపడలేదు. ఏదో తాడుగా భావించి మెడలో వేసుకుని వెళ్లిపోతుంది. ఇది చూసిన నెటిజన్లు భయపడుతున్నారు. దీనిపై నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలపండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.